పువ్వులమ్ముతూ నాటి పాత రోజులు గుర్తు చేసుకున్నారు. మిర్చి బండి వద్ద మిర్చిలు వేస్తూ సందడి చేశారు. ఛాయ్ వడగట్టి తన వెంట ఉన్న వారికి అందించి ఛాయ్ బాయ్గా మారిపోయారు.
Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are. Oh, twinkle, twinkle,
కార్మికుడికి అన్నం తినిపించి మా పాలన ఇలా ఉంటుందంటూ తెలియజెప్పారు.
little star, how I wonder,
ఇస్త్రీ పెట్టె పట్టుకుని బట్టలు ఐరన్ చేస్తూ ఇంకా ఇలానే తొక్కేస్తామంటూ చెప్పకనే చెప్పుకొచ్చారు.
little star, how I wonder what you are.
చిన్నపిల్లల్ని ఎత్తుకుని లాలించారు. వృద్ధులను పలకరించి అక్కున చేర్చుకున్నారు.
How I wonder what you are, how I wonder what you are.
ఇక చివరికి కటింగ్ షాప్ లో ట్రిమ్మర్ పట్టి కటింగ్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
Wonder what you are, how I wonder what you are.
ఏంటి ఇన్ని వేరియంట్లు ఒకరిలోనే అనుకుంటున్నారా? అవును, అది నిజం. ఎన్నికల చిత్రాలు మరీ ముచ్చటగా కనిపించగా ఇవన్నీ ఒకే పర్యటనలో చేసి మల్లన్న నేనే గ్రేట్ అంటూ నిరూపించుకున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి చేస్తున్న హడావిడి చూస్తుంటే అంతా ముక్కున వేలేసుకోవాల్సిందే. ఆయన చేస్తున్న ఎన్నికల ప్రచారం ఆయన వెంట ఉన్న బీఆర్ఎస్ సైన్యంలో కొత్త జోష్ను తీసుకొస్తుండగా కింది నుంచి పైకొచ్చిన వాణ్ణి ఏ పాత్ర ఇచ్చినా సరేనంటూ ఆయన చేసిన హడావిడి ప్రచారం అందరినీ నవ్వించడంతో పాటు that is Mallanna అంటూ తెలియజేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు కోసం రెహమత్ నగర్ లో ఎన్నికల ప్రచారాన్ని మల్లారెడ్డి నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్లారెడ్డి వేసిన వేషాలు, ఆయన నటనతో మెప్పించిన తీరు చూస్తుంటే ఓటర్లు మర్చిపోలేరు అన్న రకంగా మారగా అందరితో కలిసిపోతూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి నివాసానికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీకి వారి విలువైన ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. నటనలో ఆయన మించిన వారే లేకపోగా ఇక అన్ని పాత్రల్లో లీనమై మిర్చీలు వేస్తూ, ఛాయ్ బండి నడుపుతూ, పువ్వులు అమ్ముతూ, చివరికి హెయిర్ సెలూన్లో కటింగ్ కూడా చేసి ఆశ్చర్యపరచగా చిన్నారులను లాలిస్తూ పిల్లలకు కుశల ప్రశ్నలు, వృద్ధులకు పరామర్శలతో ఇలా అదరగొట్టేశారు.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
నటులను మించిన ప్రచారం అంటే మల్లారెడ్డితోనే సాధ్యమన్నట్లుగా ఒక్కరోజే ఇన్ని వేరియంట్లను చూసి మల్లారెడ్డి అందరినీ ఆశ్చర్యపరచగా ఏ పాత్ర ఇచ్చినా నన్ను మించిన నటించేవారు లేరు అన్నట్లుగా మల్లారెడ్డి నేడు నిరూపించుకున్నారు. ఏదైనా తేడా జరిగితే మెట్రో దెబ్బతింటుంది, అయినా సరే అనుమతులు ఇచ్చేద్దామంటారా? బాంబు పేలినట్టు పేలితే పక్కన ఉన్న పెట్రోల్ బంకుకు ప్రమాదం, అయినా సరే అనుమతులు ఇచ్చేద్దామంటారా?
తేడాలొచ్చి అగ్ని ప్రమాదం జరిగితే పైన వెళ్లే మెట్రో రైలుకు ప్రమాదం. అయినా సరే అనుమతులు ఇచ్చేద్దామా ఏంటి? ఇంత పరిస్థితి ఉన్నా కేవలం అనుమతుల విషయం మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. కంటోన్మెంట్ బోర్డు టెండర్లు వేసి ఖజానా నింపేసింది. మరి ఖజానాకు డబ్బులు వచ్చాయి, కానీ మీ అనుమతుల విషయం మాత్రం వారి నుంచి ప్రో అబ్జెక్షన్ అనుమతి వచ్చినప్పుడే అంటూ బోర్డు అధికారులు చేతులు దులుపుకోవడంతో ఇక అనుమతులు ఎలా ఇచ్చేది అంటూ ఫైర్ పోలీస్ డిపార్ట్మెంట్ లో తలముఖులైపోయారు. ఎటు చూసినా ప్రమాదమే పొంచి ఉండడంతో ఇక లెక్కలేసి చుట్టూ కొలతలేసి ఇలా అయితే సరే అంటూ తేల్చేశారు. మరి జింఖానా మైదానంలో టపాసుల షాపుల అనుమతి విషయంలో నెలకొన్న సందిగ్ధత ఏమిటి? మార్పు చేర్పులు చేస్తే ఇక అనుమతులు వచ్చేస్తాయా? Watch focus. గత కొన్నేళ్ల క్రితం ఇక్కడ టపాసుల షాపులకు అనుమతి ఉండేది. అయితే మెట్రోతో పాటు కోర్టు కేసుల మూలంగా పలు సంవత్సరాలుగా బోర్డు అనుమతులు ఇవ్వకపోవడంతో ఈ షాపుల యాజమాన్యాలు కాస్త ఇక దీపావళి టపాసుల షాపులను పికెట్ పార్క్ లో ఉన్న ఖాళీ స్థలంలో మార్చేశాయి. ఇక అక్కడ దందా బాగానే సాగగా ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి పార్కుగా నామకరణం జరగడం, దానికి తోడు విగ్రహ ఏర్పాటుతో పాటు ఇక ప్రస్తుతం అక్కడ అనుమతులు నిరాకరించారు. ఈ తరుణంలో వ్యాపారస్తులు తమ తెలివిని ఉపయోగించి జింఖానా మైదానం వద్ద ఎప్పుడు ఎగ్జిబిషన్లు ఇచ్చే గ్రౌండ్ పై దృష్టి పెట్టగా ఇక కంటోన్మెంట్ బోర్డు కూడా వారి ఖజానాకు డబ్బులు వచ్చే అవకాశం ఉండడంతో ఇక అవకాశాన్ని మిస్ చేసుకోకుండా టెండర్లకు పిలిచారు. ఏడుగురు టపాసుల వ్యాపారస్తులు టెండర్లను దక్కించుకోగా ఇక అసలు సమయానికి టెండర్ దక్కించుకున్నారు. కంగ్రాట్స్. కానీ పోలీస్ ఫైర్ అధికారుల అనుమతులు ఇస్తేనే ఇక షాపులు నడిపించాల్సి ఉందంటూ స్పష్టం చేయడంతో ఇక అనుమతుల వేటలో పడ్డారు యాజమాన్యాలు. అలా టెండర్ దక్కిందో లేదో కానీ వెంటనే స్టాల్స్ కోసం పెద్ద పెద్ద షెడ్లు ఏర్పాటు కూడా జరిగిపోగా వెంటనే అనుమతులకు దరఖాస్తు చేసుకున్నారు. టపాసుల షాపులకు కాస్త దూరంలోనే మెట్రో రైలు మార్గం, పక్కనే పెట్రోల్ బంక్, దానితో పాటు షెడ్డుకు షెడ్డుకు మధ్య దూరం యాభై మీటర్లు ఉండాల్సి ఉన్నా అవేవీ పట్టించుకోకుండా షెడ్లను వేసేశారు. అనుమతుల విషయం కాస్త పోలీస్ అగ్నిమాపక అధికారుల విషయానికి రావడంతో ఇక నేరుగా అక్కడికి వెళ్లి బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణ, ఫైర్ అధికారి సుభాష్ రెడ్డిలు స్పాట్కు వెళ్లి పరిశీలించగా మెట్రోకు స్టాల్కు మధ్య దూరం సుమారు ముప్పై ఐదు మీటర్లు, స్టాల్కు స్టాల్కు మధ్య దూరం అతి తక్కువగా ఉండడంతో ఇక ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఏం జరిగినా భారం మాత్రం అనుమతి ఇచ్చిన ఫైర్ పోలీస్ డిపార్ట్మెంట్ల మీదే పడే అవకాశం ఉండడంతో ఒకటికి రెండు మార్లు తర్జన భర్జన పడి చుట్టూ కలియతిరిగి కొలతలు లెక్కేసి చివరికి ఇలా ఉంటే కష్టమే అన్నట్లు తేల్చేశారు. ఎదురుగా ఉన్న మూడు స్టాల్స్ తో పాటు పక్కన ఉన్న మరో స్టాల్ విషయం సరే గానీ మెట్రోకు అతి సమీపంలో వేసిన మూడో స్టాల్స్ విషయంలో మాత్రం అనుమతి ఇవ్వడం కష్టమే అంటూ తేల్చేయడంతో పాటు అనుమతి కావాలంటే వాటిని ఆ స్థానంలో నుంచి తీసి మరో చోట ఎదురుగా ఏర్పాటు చేసుకోవాలని, లేని పక్షంలో ఇంకా కాస్త ముందుకు రావాలంటూ సూచించారు. దీంతో ఇక ప్రస్తుతానికి అనుమతుల విషయం పెండింగ్ లో పెట్టినట్లు సమాచారం కాగా ఇక వారు చెప్పినట్లు మార్పులు చేర్పులు చేస్తేనే అనుమతులంటూ స్పష్టం చేసినట్లు సమాచారం. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే అటు మెట్రో రైల్, అటు ప్రయాణికులు, మరోవైపు పెట్రోల్ బంక్ మొత్తం బూమ్గా మారి అంత భారీ నష్టం జరిగే అవకాశం ఉండడంతో కంటోన్మెంట్ బోర్డు టెండర్లకు పిలిచి తమ పని పూర్తి చేసుకోగా ఇక పోలీస్ ఫైర్ డిపార్ట్మెంట్లు మాత్రం రూల్స్ పాటిస్తేనే అనుమతులంటూ స్పష్టంగా ఉండగా మరి పరిస్థితుల్లో ఎలా అనుమతులిస్తారో వేచి చూడాలి.
Cantonment లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఈఓ మధుకర్ నాయక్ కంటోన్మెంట్ చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందుకున్నారు. కంటోన్మెంట్ నాలాల అభివృద్ధికి ఆయన చేసిన కృషి ఫలించింది. ఇక త్వరలోనే పనులు వేగవంతంగా మొదలు కానున్నాయి. సీఈఓ బదిలీ సమయానికి ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరుతుందా లేదా అన్న ఆతృత అందరిలో ఉండగా సరిగ్గా ఆయన చేసిన ప్రయత్నంతో cantonment board H M D A joint bank ఖాతాలో మూడు వందల మూడు కోట్ల రూపాయలు క్రెడిట్ అయ్యాయి. ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో కోల్పోతున్న రక్షణ శాఖ భూములకు మూడు వందల మూడు కోట్ల రూపాయలను ప్రభుత్వం డిఫెన్స్ శాఖకు చెల్లించాల్సి ఉండగా ఆ డబ్బులను కంటోన్మెంట్ లోని నాలాల అభివృద్ధికి కేటాయించాలన్న సీఈఓతో బోర్డు నిర్ణయానికి డిఫెన్స్ శాఖ అంగీకారం తెలిపింది. కానీ డబ్బు అకౌంట్ లో వేసే వరకు సందిగ్ధత నెలకొని ఉండగా ఈ రోజు డబ్బు బ్యాంకు ఖాతాలో జమ కావడంతో సీఈఓ మధుకర్ నాయక్ సంతోషం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ మూడు వందల మూడు కోట్ల రూపాయలు తెచ్చిన హీరోగా సీఈఓ చరిత్రలో నిలిచిపోనుండగా తన హయాంలో అందిన విజయంపై సీఈఓ మధుకర్ నాయక్ సంతోషం వ్యక్తం చేయడంతో పాటు అందుకు సహకారం అందించిన నాయకులు, మీడియా మిత్రులు, ప్రజానికానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
He's a legend. He's a legend. He's a legend. He's a legend.
మీ పాలన బేష్, మీలాంటి అధికారి మరొకరు వస్తారో రారో తెలియదు. గడిచిన మూడు సంవత్సరాలు కంటోన్మెంట్ బోర్డుకు మంచి పాలన అందించారు. మీ బదిలీ బాధ కలిగిస్తున్నా పదోన్నతిపై వెళుతుండడం సంతోషాన్ని కలిగిస్తుంది. ఉన్నత స్థాయి అధికారిగా వెళ్లిన కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు మీ సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉండాలంటూ కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుల టీం సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేసి అభినందించారు.
Thank you sir, మాకు
Thanks a lot అందరూ మీ support,
Thank you sir. Thank you for all your support. Me always.
Me support అందరు నాకు.
Secunderabad cantonment board C E O Madhukar Naik బదిలీ ప్రజా ప్రతినిధులను కలవరానికి గురిచేసింది. త్వరలో సీఈఓ మధుకర్ నాయక్ బదిలీపై ఢిల్లీ వెళ్లనున్నారు. దీంతో సీఈఓ మధుకర్ నాయక్ తో మంచి సంబంధాలు కొనసాగించిన ప్రజాప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు, అభిమానులు సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి అభినందనలు తెలపడంతో పాటు విచారం వ్యక్తం చేశారు. బోర్డు సీఈఓగా కంటోన్మెంట్ ప్రజల సాధక బాధకాలు వింటూ సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషిస్తూ కంటోన్మెంట్ బోర్డు పాలనలో మంచి అధికారిగా పేరు తెచ్చుకున్న మధుకర్ నాయక్ బదిలీ వార్తతో పలువురు నిరాశకు గురికాక తప్పలేదు. Cantonment board C E O Madhukar Naik Delhi cantonment director general of defence assistant deputy director general గా పదోన్నతిపై బదిలీ అయ్యారు. సీఈఓ మధుకర్ నాయక్ స్థానంలో అరవింద్ త్రివేది త్వరలో కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా బాధ్యతలు చేపట్టనున్నారు. దీంతో సీఈఓ మధుకర్ నాయక్ ను కలిసి పదోన్నతి శుభాకాంక్షలు తెలిపేందుకు నాయకులు, సామాజిక కార్యకర్తలు బోర్డు కార్యాలయానికి తరలివచ్చి సీఈఓను కలిసి శుభాకాంక్షలు తెలపడంతో పాటు కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా మంచి పాలన అందించిన మధుకర్ నాయక్ బదిలీపై వెళ్తుండడం పట్ల విచారం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను మంగళవారం కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు కలిశారు. మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి సారథ్యంలో మాజీ సభ్యులు లోకనాథం, పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నళిని కిరణ్లు కలిసి శాల్వాతో సత్కరించి పదోన్నతిపై వెళ్తున్న సీఈఓకు శుభాకాంక్షలు తెలిపారు. మూడు సంవత్సరాల్లో కంటోన్మెంట్ బోర్డు పాలనలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు అందరితో మంచి సంబంధాలు కొనసాగిస్తూ కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారంటూ ప్రశంసించారు. అన్ని వర్గాల ప్రజలు మెచ్చే సీఈఓ మధుకర్ నాయక్ గుర్తింపు తెచ్చుకున్నారంటూ బోర్డు మాజీ సభ్యులు సీఈఓ మధుకర్ నాయక్ ప్రశంసించారు.
అందరితో మంచిగా ఫ్రీగా ఉంటుండే సార్.
అందరూ మంచిగా ఇది చేస్తారు.
కానీ ఏ విధంగా అంత కలుపుకొని పోయే.
Thank you sir. All the best.
Thank you, thanks. Right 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 thanks. నేను అది ఇస్తాను. Thank you sir. Right.
Cantonment board సీఓను కలిసే అవకాశం గతంలో అందరికీ ఉండేది కాదు. వారంలో ఒకటి రెండు రోజులు మాత్రమే సీఓను కలిసే అవకాశం ఉండేది. ఒకవేళ కలవాలన్నా సాయంత్రం వేళలో కేటాయించిన రోజుల్లో మాత్రమే సీఓను కలిసి తమ వినతులు అందిస్తుండేవారు. మధుకర్ నాయక్ సీఓగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బోర్డు కార్యాలయంలోని సీఓ ఆఫీస్ తలుపు ఎప్పుడు తీసి ఉండేవి. ఎవరు కలిసేందుకు వచ్చినా ప్రతి ఒక్కరిని కలుస్తూ వారు చెప్పే విషయాలు వింటూ పరిష్కరించే దిశగా సీఓ మధుకర్ నాయక్ ముందుకు సాగుతుండటంతో సాధారణ ప్రజలకు సైతం మధుకర్ నాయక్ ను కలవడం మరింత తేలికైంది. దీంతో కంటోన్మెంట్ ప్రజాప్రతినిధులతో పాటు సామాజిక కార్యకర్తలు ప్రజలకు సీఈఓ మరింత అందుబాటులో ఉండడంతో గత అధికారులు వేరు, ప్రస్తుత సీఈఓ మధుకర్ నాయక్ వేరు అన్న గుర్తింపును తెచ్చుకోగలిగారు.
Thank you, thanks. Right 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 thanks. నేను అది ఇస్తాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గోపీనాథ్ కు బీఫామ్ ను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అందజేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి మాగంటి సునీత ఎన్నికల బరిలో నిలిచారు. మంగళవారం కేసీఆర్ చేతుల మీదుగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తో పాటు ఎన్నికల ఖర్చుల నిమిత్తం బీఆర్ఎస్ పార్టీ నుండి నలభై లక్షల రూపాయల చెక్కును మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు అందజేశారు. మాగంటి సునీత వెంట Secunderabad M L A Padmarao, Amberpet M L A Venkatesh, Musheerabad M L A Muta Gopal, Miryalaguda మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావులతో పాటు పలువురు ఉన్నారు. మాగంటి సునీత గెలుపుపై పార్టీ అధినేత కేసీఆర్ తో పాటు ఎమ్మెల్యేలు ధీమా వ్యక్తం చేశారు. ఒకే రోజు పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో కమ్యూనిటీ పోలీసింగ్ డే కార్యక్రమంతో పోలీసులు అవగాహన కల్పించారు. నార్త్ జోన్లో పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో పదహారు వందల మందికి పైగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనగా వారికి సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు, డ్రగ్స్, మాదక ద్రవ్యాలతో పాటు పలు విషయాలపై అవగాహన కల్పించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన లక్ష్మి పెరమాల్ ఆదేశాలతో పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో డివిజన్ ఏసీపీలు, స్టేషన్ ఎస్ఐలు, ఎస్ఐలు సిబ్బంది కార్యక్రమం విజయవంతంకు అడుగులు వేయగా డీసీపీ సాధన రష్మి పెరమాల్ మహంకాళి పోలీస్ స్టేషన్ పరిధిలోని సెయింట్ ఆంథోనీ గర్ల్స్ హై స్కూల్లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యంగా వారికి physical fitness, physical safety, drugs, cyber నేరాలపై అవగాహన కల్పించడంతో పాటు అత్యవసర పరిస్థితుల్లో పోలీసులను వెంటనే సంప్రదించాలంటూ సూచించారు. నార్త్ జోన్లోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతి చోట ఈ కార్యక్రమాలను ఏసీపీలు, సీఐలు నిర్వహించగా నేరాల అదుపుతో పాటు యువత చెడు మార్గంలో ప్రయాణం చేయకుండా ప్రత్యేకంగా నేడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్ లో బాణాసంచా దుకాణాల అనుమతులను డీఈఓ కార్యాలయం నిలిపివేసింది. గత కొద్ది సంవత్సరాలుగా Boinapalli Mud Fort, Picket, Sikh village తదితర ప్రాంతాల్లో రక్షణ శాఖ స్థలాల్లో దీపావళి సందర్భంగా బాణాసంచా దుకాణాలను ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. డీఓ కార్యాలయానికి కట్టవలసిన ఫీజును చెల్లించి దీపావళి సీజన్ వ్యాపారాలను కొనసాగిస్తూ పలువురు వస్తున్నారు. ఈ సంవత్సరం ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్ లో బాణాసంచా దుకాణాలకు డీఈఓ దినేష్ రెడ్డి నిరాకరించారు. పలువురు వ్యాపారులు దరఖాస్తు చేసుకున్నప్పటికీ అనుమతులు ఇవ్వమని చెప్పడంతో సోమవారం వరకు వేచి చూశారు. అధికారికంగా డీఓ కార్యాలయం నుండి అనుమతులు నిరాకరిస్తున్నట్లు వెల్లడించడంతో ఇక సీజన్ వ్యాపారం చేసుకునే బాణాసంచా దుకాణదారులు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ ను మంగళవారం కలిశారు. ఎన్నో సంవత్సరాలుగా బాణసంచా దుకాణాలు ఏర్పాటు చేసుకుని వ్యాపారాలు చేసుకుంటున్నామని, ఈ సంవత్సరం అధికారులు అనుమతులు నిరాకరించడంతో తాము రోడ్డున పడ్డామంటూ ఎంపీ ఈటెల రాజేందర్ కు తెలియజేశారు. పై అధికారులతో చర్చించి ప్రత్యామ్నాయ మార్గం చూద్దామని ఎంపీ ఈటెల రాజేందర్ వారికి హామీ ఇచ్చారు. మంగళవారం బోర్డు కార్యాలయం వద్ద బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ను బాణాసంచా దుకాణందారులు కలిశారు. బోర్డు పరిధిలో ప్రత్యామ్నాయంగా మరో చోటు అనుమతులు ఇప్పించాలని భానుక మల్లికార్జున్ను వారు కోరడంతో డీఓ సీఓలతో చర్చించి ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచన చేద్దామని మల్లికార్జున్ వారికి హామీ ఇచ్చారు.
ఇప్పుడు ఎంపీ గారు ఏమన్నారు? ఎంపీ గారు చెప్పింది సిఓ గారికి DO తోటి నేను మాట్లాడతా, షార్ట్ టైం ఉంది, ఇంకా మూడు రోజులే ఉంది, పేదోళ్ళు కాబట్టి మీకు ఏదన్నా న్యాయం చేసే విధంగా నేను మాట్లాడతా, లోపల పోతున్నాను సార్లు మాట్లాడి.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీప్ నరేష్ డివిజన్లో పర్యటిస్తూ పలు చోట్ల జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించడంతో పాటు మరికొద్ది చోట్ల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ పరికి బస్తీలో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను మంగళవారం కొంత దీప్ నరేష్ పరిశీలించారు. ఇటీవల సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. వేగవంతంగా పనులను పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్కు కొంత దీప్ నరేష్ సూచించారు. గురుద్వారా వద్ద జరుగుతున్న వర్షపు నీటి పైప్లైన్ పనులను పరిశీలించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కొంత దీప్కా నరేష్ కోరారు. మనోహర్ థియేటర్ వద్ద డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా మురుగునీరు రోడ్లపై ఏర్లై పారుతుంది. కొంత దీప్కా నరేష్ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి మాన్యువల్స్ వద్ద మరమ్మతులు చేయించారు. బీజేపీ డివిజన్ అధ్యక్షుడు Prashanth Jittu, general secretary Narender, O B C అధ్యక్షుడు రాహుల్ యాదవ్ తో పాటు పలువురు కొంత దీపికా వెంట కార్యక్రమంలో పాల్గొని పనులను పరిశీలించారు.
Cantonment ఒకటో వార్డ్ బాపూజీ నగర్ చౌరస్తాలో మంచినీటి పైప్ లైన్ లీకేజీ సమస్యకు పరిష్కారం లభించింది. గత కొద్ది రోజులుగా మంచినీటి పైప్ లైన్ నుండి నీరు వృధాగా పోతుండటంతో స్థానిక పరిసర ప్రాంతాల్లో నీరు నిలిచిపోయి మురుగుమయంగా మారింది. స్థానికంగా ఉన్న ఇళ్లలో సైతం నీరు చేరుతుండటంతో అపార్ట్మెంట్ వాసులు ఇబ్బందులకు గురవుతూ వచ్చారు. రెండు రోజుల క్రితం SCB news telugu ఛానల్లో సైతం నీటి వృధాపై కథనాన్ని ప్రచురించడం జరిగింది. స్థానికంగా నెలకొన్న సమస్యపై ప్రత్యేక దృష్టి సారించిన బోర్డు మాజీ సభ్యుడు Pandu Yadav cantonment board water work superintendent engineer Raj Kumar దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. నీటి వృధా సమస్య జటిలంగా ఉండడంతో అధికారులు వెనువెంటనే వాటర్ లీకేజ్ పైప్ లైన్ కు మరమ్మతులు నిర్వహించి మంచినీటి లీకేజీను నిలిపివేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను పాండు యాదవ్ పరిశీలించారు. అధికారులు స్పందించి మరమ్మతులు నిర్వహించడం పట్ల పాండు యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. రోడ్డుపై పైప్ లైన్ లీకేజ్ కావడంతో సమస్య నెలకొనడంతో ట్రాఫిక్ కారణంగా మరమ్మతు పనులు నిర్వహించడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారు. మంగళవారం ట్రాఫిక్ పోలీసు అధికారులు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా చర్యలు తీసుకోవడంతో రోడ్డుపై మంచినీటి పైప్ లైన్ లీకేజీ మరమ్మతులను అధికారులు పూర్తి చేశారు.
కంటోన్మెంట్ రెండు మూడు వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ కుర్మ సంఘం నూతన కార్యవర్గ సభ్యులు తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం ఉపాధ్యక్షుడు చిర్రా శ్రీకాంత్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను చిర్రా శ్రీకాంత్ సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నూతన కమిటీ సభ్యులు కుర్మా కులస్తుల అభ్యున్నతి కొరకు పాటుపడాలని సూచించారు. నూతన కమిటీని ఎంపిక చేసి జాతి అభ్యున్నతి కొరకు పాటుపడుతున్న వారికి చిర్రా సుచిత్ర శ్రీకాంత్ అభినందనలు తెలిపారు. అన్నానగర్ మల్లికార్జున కుర్మ సంఘం నూతన కమిటీ అధ్యక్షుడు బండారి బాలరాజు కుర్మ, సలహాదారుడు చిన్నం పాండు కుర్మ, జనరల్ సెక్రటరీ జావర రంజిత్ కుమార్ కుర్మ, ఉపాధ్యక్షులు మల్లెల రామచంద్ర కుర్మ, సభ్యులు బండి ఉపేందర్ కుర్మ, బర్మా మల్లయ్య కుర్మ, మల్లయ్య శ్రీహరి కుర్మ, వప్పరి మల్లేష్ కుర్మ, బర్మా స్వామి కుర్మ, మల్లెల రాము కుర్మ, మైత్రి వాసు కుర్మ, గవ్వల పెద్ద మల్లేష్ తో పాటు పలువురిని చిర్రా సుచిత్ర శ్రీకాంత్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నూతన కమిటీని ఎంపిక చేసిన ప్రతి ఒక్కరికి చిన్నం పాండు కృతజ్ఞతలు తెలిపారు. నాయకుల సహాయ సహకారాలు ఎల్లవేళలా తమపై ఉండాలని కోరుకున్నారు. పదోన్నతిపై బదిలీ అయిన బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను మాదిగ వికాస్ మంచ్ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా సీఈఓ మధుకర్ నాయక్ ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా అన్ని వర్గాల ప్రజలతో మంచి సంబంధాలు కొనసాగించిన మధుకర్ నాయక్ కు వారు కృతజ్ఞతలు తెలిపారు. స్వచ్ఛ భారత్ లో కంటోన్మెంట్ ప్రథమ స్థానంలో నిలవటంలో సీఈఓ మధుకర్ నాయక్ పాత్రను ప్రశంసించారు. పదోన్నతిపై ఢిల్లీకి వెళ్లబోతున్న సీఈఓకు వారు అభినందనలు తెలిపారు.
మీరు అవి బాధ్యతలు పెంచుకుంటూ బయటికి వెళ్తున్నందుకు ఇక్కడ స్వచ్ఛ భారత్లో ఫస్ట్ ప్లేస్లో కంటోన్మెంట్ పెట్టి మాకంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక పేరు ప్రఖ్యాతం తీసుకొచ్చింది.
Thank you.
మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు వెళ్తున్నందుకు బాధతో మరొక సంతోషం. మీరు పదవి బాధ్యతలు పెద్దగా తీసుకుంటూ వెళ్తున్నందుకు ఇక్కడ నుంచి సంతోషం వ్యక్తం చేస్తాం సార్. మేము అందరం కూడా ఎంఆర్పీఎస్ నుంచి చేస్తాం
Sir, Right, thank you, thank you, thank you.
Cantonment board సమావేశాలకు సంబంధించి పలు అంశాలపై వినతి పత్రాన్ని సీఈఓ మధుకర్ నాయక్ వారు అందజేశారు. బోర్డు సమావేశంలో కొందరు నాయకులు అనుచరులకు మాత్రమే కూర్చోటానికి అనుమతిస్తున్నారని, అలా కాకుండా సామాజిక కార్యకర్తలకు కూడా బోర్డు సమావేశాన్ని తిలకించే అవకాశాన్ని కల్పించాలని సీఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. సీఈఓను కలిసిన వారిలో ఇటుక గోపి, రొట్టెల సునీల్ మాదిగ, రాజేందర్, విజయ్, జై హింద్, బాలరాజులతో పాటు పలువురు ఉన్నారు. సీఈఓ మధుకర్ నాయక్ సానుకూలంగా స్పందించినట్లు వారు తెలిపారు.
ఎల్లుండి మీరు ఒకళ్ళు కావాలంటే నేను చెప్తాను, మీరు అందరూ రావచ్చు.
మేబీ అంటే ప్రోటోకాల్ ప్రకారం మేము రావాలా అన్నట్లు
ప్రోటోకాల్ ఏమంటే ప్రోటోకాల్ పబ్లిక్ రావచ్చు అట్లా అని చెప్పి టీవీ పెట్టచ్చు పెట్టాము, పబ్లిక్ వచ్చి
ఓకే సార్, అట్లా కంగ్రాచులేషన్ సార్.
ఎన్నికలతో సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఉద్యమ నేత పెద్దాల నరసింహ ఐదో వార్డు ప్రజల సేవలో నిమగ్నమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ తన నుండి అయ్యే సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలైన వారికి ఆపద్ బాంధవుల్లా పెద్దాల నరసింహ నిలుస్తున్నారు. ఐదో వార్డు వాల్మీకి నగర్కు చెందిన లక్ష్మీబాయి అనారోగ్యానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. పెద్దాల నరసింహ సహకారంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవడంతో సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయల ఎల్ఓసి మంజూరైంది. మంగళవారం లక్ష్మీబాయి కుటుంబ సభ్యులకు ఎల్ఓసి పత్రాన్ని పెద్దాల నరసింహ అందజేశారు. ఐదో వార్డులో గత ఇరవై రోజులుగా బోర్ మరమ్మతులకు వచ్చింది. స్థానికులు పెద్దాల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి బోరుకు మరమ్మతులు నిర్వహించడంతో పాటు కొత్త సర్వీస్ వైర్ను వేయించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దాల నరసింహ పరిశీలించారు. కంటోన్మెంట్ పరేడ్ గ్రౌండ్ లో ఆర్మీ సైనికుల కోసం ప్రత్యేకంగా పారాషూట్ ట్రైనింగ్ ను నిర్వహించారు. అత్యవసర పరిస్థితుల్లో ఆకాశ మార్గంలో వెళ్లి దాడులు చేసే విధంగా ఈ ట్రైనింగ్ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించారు. భారీ పారాషూట్ తో సైనికులను ఆకాశంలోకి పంపించి మరలా క్షేమంగా కిందికి దిగేలా ట్రైనింగ్ ను అందించారు. పలువురు సైనికులకు పారాషూట్ తో ట్రైనింగ్ ఇవ్వగా ఈ దృశ్యాలు తమ కెమెరాలో బంధించుకునేందుకు యువత పరేడ్ గ్రౌండ్ కు తరలివచ్చారు. పారాషూట్ తో పైకి వెళ్లడంతో పాటు క్షేమంగా వారు కిందికి దిగగానే మరొక టీం వారి దగ్గరకు చేరుకుని వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించడంతో పాటు వెంటనే పారాషూట్ కి మరలా ఫోల్డింగ్ చేసి మరొకరికి అందించారు. అత్యవసర సమయంలో దాడులు చేసేందుకు పారాషూట్ ను వినియోగించి ఆ టార్గెట్ ను చేరుకోవాల్సి ఉండగా ఈ రోజు ఆర్మీ సైనికుల కోసం ప్రత్యేకంగా గ్రౌండ్ ను ఖాళీ చేయించి ట్రైనింగ్ ను ఇచ్చారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి నగర్లో వీధి దీపాలు వెలగటం లేదు. దీంతో స్థానిక పరిసర ప్రాంతాలు అంధకారంగా మారాయి. స్థానిక బీఆర్ఎస్ నాయకుడు పెంటా శ్రీహరి దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి వీధి దీపాలకు మరమ్మతులను చేయించారు. ఈ సందర్భంగా స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెంటా శ్రీహరి పరిశీలించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.